హాయ్ వ్యూవర్స్, నమస్తే. రష్యాలో tsunami ఎలా ఏర్పడింది, ఏ దేశాలకు నష్టం జరగవచ్చు, ఇంకా Ryo Tatsuki చెప్పిన జోస్యం నిజమేనా, దాని గురించి శాస్త్రవేత్తలు ఏమంటున్నారు, ఇప్పుడు వీటి గురించి తెలుసుకుందాం. ఫస్ట్ tsunami ఎలా ఏర్పడింది అంటే, రష్యాలో tsunami రావడానికి ముఖ్య కారణం తీవ్ర భూకంపం. ఈ భూకంపం అనేది పసిఫిక్ మహాసముద్రంలో రష్యాలోని kamchatka ద్వీపకల్పం దగ్గర దాదాపు 8.8 తీవ్రతతో భారీ భూకంపం వచ్చింది. అయితే సముద్రం అడుగున భూకంపాలు వచ్చినప్పుడు లేదా అగ్నిపర్వతాలు బద్దలైనప్పుడు సముద్రపు నీరు పెద్ద ఎత్తున పక్కకు జరుగుతుంది. దీనివల్ల పెద్ద పెద్ద అలలు పుట్టి అవి తీర ప్రాంతాలను తాకడం ద్వారా సునామీలు వస్తాయి. ఈ అలలు చాలా వేగంగా ప్రమాదకరంగా ఉంటాయి. ఈ tsunami వల్ల ఏ దేశాలకు నష్టం జరిగింది, ఇంకా ఏ దేశాలకు నష్టం జరిగే అవకాశం ఉంది? రష్యాలో వచ్చిన భూకంపం వల్ల పసిఫిక్ మహాసముద్రం తీర ప్రాంతాల్లోని చాలా దేశాలకు tsunami హెచ్చరికలు జారీ చేశారు. ఈ tsunami వల్ల ప్రమాదంలో ఉన్న దేశాలు ఏంటంటే, ఫస్ట్ రష్యా. kamchatka Kuril అనే దీవిలో తీర ప్రాంతాలకు నష్టం జరుగుతుంది. ఇంకా సెవెరో కురిల్స్ అనే సిటీ బాగా దెబ్బతింది. అక్కడ భవనాలు, ఓడరేవులు నాశనమయ్యాయి. ఇంకో దేశం వచ్చేసి జపాన్. జపాన్లోని ఇషినోమాకి ఓడరేవులను tsunami అలలు తాకాయి. ఇంకా America, Alaska, Hawaii, California, Oregon, Washington లాంటి తీర రాష్ట్రాలకు ముప్పు ఏర్పడింది. న్యూజిలాండ్, చైనా, ఫిలిప్పీన్స్ వంటి సుమారు 30 నుండి 40 దేశాలకు tsunami హెచ్చరికలు అయితే జారీ చేశారు. అయితే ముందుగానే హెచ్చరికలు జారీ చేయడం, ప్రజలకు సురక్షిత ప్రాంతాలకు తరలించడం వల్ల ప్రాణ నష్టం అనేది తక్కువగా ఉందని నివేదికలు చెబుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఆస్తి నష్టం జరిగింది. ఈ tsunami వల్ల భారతదేశానికి ఏమైనా ముప్పు ఉందా అంటే, ఈ tsunami వల్ల భారతదేశానికి ఎలాంటి ప్రమాదం కానీ ముప్పు కానీ లేదని భారత tsunami హెచ్చరికల కేంద్రం స్పష్టం చేసింది. ఈ భూకంపం అనేది పసిఫిక్ మహాసముద్రంలో సంభవించింది కాబట్టి హిందూ మహాసముద్ర ప్రాంతానికి దీని ప్రభావం ఉండదని అధికారులు తెలిపారు. కాబట్టి మన దేశం సురక్షితంగా ఉంది. అయితే ఈ సునామీకి Ryo Tatsuki ముందుగానే ఒక జోస్యం చెప్పింది. Ryo Tatsuki జపాన్కు చెందిన మాంగా కళాకారిణి. ఆమె నేను జ్యోతిష్యురాలిని అని ఆమెది ఆమెకే ప్రకటించుకుంది. ఆమె 1999లో ప్రచురించిన the future ఐసా అనే మాంగా పుస్తకంలో 2025 జూలై 5న జపాన్లోని దక్షిణ తీరంలో సముద్రంలో దారుణ స్థితిలో tsunami సంభవిస్తుందని జోస్యం చెప్పింది. ఈ జోస్యం ప్రస్తుతం రష్యా సునామీతో సమానంగా ఉందని సోషల్ మీడియాలో చర్చలు జరుగుతున్నాయి. జోస్యం నిజమైందా అంటే, ఈ జోస్యం అనేది నిజమైందా అంటే టాట్సుకి చెప్పిన తేదీ జూలై 5, ఈ tsunami సంభవించిన తేదీ జూలై 30. దీని మధ్య 25 రోజుల వ్యత్యాసం ఉంది. అయినప్పటికీ జపాన్ తీరంలో tsunami రావటం, భూకంపం కారణంగా సముద్రాలు ఎగిసిపడటం వంటి వివరాలు ఆమె జోస్యంలో కొంత పోలికలు కలిగి ఉన్నాయి. ఆమె జోస్యం అనేది జపాన్లో tsunami రావడం గురించి చెప్పినప్పటికీ తేదీలలో వ్యత్యాసం ఉండటం వల్ల దీనిని ఖచ్చితంగా జోస్యంగా ధృవీకరించడం చాలా కష్టం. ఆమె మాంగా కళాకారిణిగా రాసిన కథలు కల్పితంగా ఉండవచ్చు. ఈ జరిగిన సంఘటనలతో పోలికలు కనిపించడం వల్ల ఆసక్తి అనేది రేకెత్తించింది. టాట్సుకి 1999లో ప్రచురించిన తన మాంగా పుస్తకంలో ఏమని రాసిందంటే, మార్చి 2011లో ఒక భారీ విపత్తు జరుగుతుంది అని రాసింది.
2000 మార్చి 11న జపాన్లో తోహోకు ప్రాంతంలో 9.0 తీవ్రతతో భూకంపం సంభవించి tsunami వచ్చింది. ఈ tsunami కారణంగా సుమారు 20,000 మంది మరణించారు. ఫుకుషిమా అణు విద్యుత్ కేంద్రం దెబ్బతింది. ఈ సంఘటన ఆమె జోస్యంతో సరిపోలటం వల్ల ప్రజలు ఆమెను నమ్మడం ప్రారంభించారు. అయితే ఎందుకు నమ్మాల్సి వచ్చిందంటే ఈ జోస్యం అనేది ఆమె పుస్తకంలో మార్చి 2011 గ్రేట్ డిజాస్టర్ అనే చాప్టర్తో సరిపోలింది కాబట్టి. ఆమె ఖచ్చితమైన నెలను, ఖచ్చితమైన సంవత్సరాన్ని ఊహించి ఆ పుస్తకంలో రాసిందని, అందులో రాసిన విధంగానే జరిగిందని చాలా మంది నమ్ముతారు. ఇంకా కోవిడ్-19 గురించి కూడా రాసింది. 2020లో ఒక తెలియని వైరస్ వస్తుంది, అది ఏప్రిల్లో చాలా ఎక్కువ అవుతుంది, 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ వస్తుంది అని రాసుకొచ్చింది. అయితే 2019 చివరిలో కోవిడ్-19 మహమ్మారి ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. కానీ 2020లో విపరీతమైన కేసులు పెరిగాయి. అయితే ఏప్రిల్ 2020లో కాకుండా 2021లో మరీ దారుణంగా పెరుక్కుంటూ వచ్చింది. ఆమె రాసిన జోస్యం కోవిడ్-19తో సరిపోలినట్టు కొందరు భావిస్తున్నారు. అయితే తేదీలలో మాత్రం కొంచెం తేడా మాత్రం ఉంది. ఇలా జరగటం వల్ల ఆమె జోస్యాలపై చాలా నమ్మకం అనేది పెరిగింది. ఆమె తన పుస్తకంలో ఒక ప్రముఖ వ్యక్తి మరణం గురించి రాసింది. దీనిని కొందరు ప్రిన్సెస్ డయానా మరణంతో పోల్చారు. ఆమె 1997లో కారు ప్రమాదంలో మరణించారు. అయితే ప్రిన్సెస్ డయానా గురించి ఆమె ఏం రాసిందంటే, తన డైరీలో డయానా చనిపోయింది, డయానా డైడ్ అని నోట్ రాసుకుంది. ఆమెకు 1992 ఆగస్టు 31న ఒక కల వచ్చిందంట. అది స్పష్టంగా గుర్తులేదంట. బట్ ఒక మహిళ రూపం అయితే కనిపించిందంట. డయానా అనే పేరు వినిపించిందంట. ఆ తర్వాత సరిగ్గా 5 సంవత్సరాల తర్వాత 1997 ఆగస్టు 31న ప్రిన్సెస్ డయానా ఒక కారు ప్రమాదంలో మరణించారు. ఆమె తన కలను పూర్తి వివరాలతో స్పష్టంగా రాయలేదు. డయానా చనిపోయింది అనే చిన్న వాక్యం ఆ కలలో కనిపించిన మహిళ బొమ్మను తన డైరీలో గీసింది. అంటే ఆమెకు కలలో ఏదో సంకేతం వచ్చిందని, అది ప్రిన్సెస్ డయానా మరణానికి సంభవించిందని ఆమె నమ్మింది. అయితే ఆమె పుస్తకం the future ఐసా అనే పుస్తకాన్ని 1999లో ప్రచురించింది. అప్పటికే ప్రిన్సెస్ డయానా మరణించింది. అయితే ఆమె మరణించిన కలని ఈ ప్రిన్సెస్ డయానా ఎవరైతే మరణించారో ఆమె మరణించిన దానికి ముడిపెట్టింది. అంతేగాని అందులో ప్రిన్సెస్ డయానానే మరణిస్తుందని మాత్రం చెప్పలేదు. ఆమె ఫస్ట్ డైరీలో మాత్రమే రాసింది, చిన్న నోట్లాగా రాసుకుంది. ఏదైతే అలా జరిగిందో దాన్ని తర్వాత పుస్తకంలో మళ్ళీ ప్రచురించుకుంది. ఆమె 1991లో ఒక ప్రముఖ సంగీతకారుడి మరణాన్ని గురించి కూడా ఆమె రాసుకొచ్చింది. అతని పేరే ఫ్రెడ్డీ మెర్క్యూరీ. ఆమె రాసుకొచ్చింది ఈయన మరణంతో సరిపోలిందని కూడా చెబుతారు. ఫ్రెడ్డీ మెర్క్యూరీ 1991లో ఎయిడ్స్ కారణంగా మరణించారు. ఈ సంఘటనతోనే ఆమె జోస్యం సరిపోలినట్టు కొందరు నమ్ముతున్నారు. రియోటాట్సుకి తన వాటాసిగా మితా మిరాయ్ అంటే నేను చూసిన భవిష్యత్తు అనే పుస్తకంలో ఈ ఫ్రెడ్డీ మెర్క్యూరీ అనే అతను ఎవరైతే ఉన్నారో ఆయన గురించి రాసిందంట. అది ఎలానో తెలుసా? ఈ ఫ్రెడ్డీ మెర్క్యూరీ గురించి ఏం రాసిందంటే, తన డైరీలో 1991లో వచ్చిన ఒక కల గురించి రాసింది. ఈ కలలో ఆమెకు ఒక వ్యక్తి కనిపించాడంట. అతనికి HIV ఉందంట. 1991లో అతను చనిపోతాడని అర్థమైందంట. అయితే ఆ సమయంలో ఫ్రెడ్డీ మెర్క్యూరీ అని గుర్తించలేదట. కానీ ఆ తర్వాత ఫ్రెడ్డీ మెర్క్యూరీ 1991 నవంబర్ 27న ఎయిడ్స్ సంబంధిత వ్యాధుల కారణంగా మరణించినప్పుడు ఆమెకు వచ్చిన కల అతనికి సంబంధించినదేనని ఆమె భావించింది. ఈమెకు వచ్చిన కలకి అతనికి లింకు పెట్టిందన్నమాట. ఇంకా ఏం జరిగిందంటే 1995లో జపాన్లోని కోబెల్లో 6.9 తీవ్రతతో అన్సీన్ భూకంపం సంభవించింది. దీనిలో 6000 మంది మరణించారు. ఈ సంఘటన ఆమె జోస్యంతో సరిపోలినట్లు కొందరు నమ్ముతున్నారు. అయితే శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే, ముఖ్యంగా టోక్యోలో విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ అయిన సెకియా నాయో ఈయన ఏమంటున్నారంటే, రియో టాట్సుకి జోస్యాలను అశాస్త్రీయమని అంటున్నారు. ఆమె ఖచ్చితంగా చెప్పడం లేదంటున్నారు. భూకంపాలు, సునామీలకు ఖచ్చితంగా తేదీలతో ఊహించడం సాధ్యం కాదని ఆయన చెబుతున్నారు. ఆమె జోస్యాలనేవి ఇదే రోజు ఖచ్చితంగా జరుగుతుంది, ఇలాంటిది జరుగుతుంది అని ఏ ఒక్క సంఘటన గురించి ఖచ్చితంగా చెప్పలేదు. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఇలాంటివి జరిగిన సంఘటనలను ఏ సంఘటనకైనా పోల్చుకోవచ్చు అని ఆయన అంటున్నారు. జపాన్ మెటీరియోలాజికల్ ఏజెన్సీ కూడా ఆమె జోస్యాలను నమ్మవద్దని, అవి శాస్త్రీయ ఆధారాలు లేని ఊహాగానాలు అని స్పష్టం చేసింది. సో ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.